బడ్డీస్, వీటిని చూసారా? పత్తి చేలల్లో కనిపిస్తుంటాయి. అక్కడక్కడ వర్షాధారిత పంటలలో కూడా ఇవి కనిపిస్తుంటాయి. రైతులు ఆ పత్తి చేలల్లో రెండు మూడు వరుసలు వేసుకుంటారు ఇంట్లో వాడకం కోసం. వీటిని ఏమంటారో తెలుసా? వీటినే కందికాయలు అంటారు. మా చిన్నప్పుడు పత్తి చేలకు వెళ్ళినప్పుడు ఇట్లాంటి లావు లావు కందికాయలు తెంపుకొని పాత రేపుకు ఇనుప డబ్బాని తీసుకొని లేదా అక్కడే ఉన్న కుండలు లాంటివి తీసుకొని ఈ కందికాయలను వాటిలో వేసి వాటర్ పోసి ఎవరైనా చుట్టగాల్చే తాత కనిపిస్తే ఆ తాత దగ్గరికి వెళ్ళి అగ్గిపెట్టె తీసుకొని వీటిని ఉడకబెట్టుకొని తినేవాళ్ళం చేలల్లో. చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి వీటిని ఉడకబెట్టేది ఎలాగో చూద్దాం. మా పిల్లలకి తెలియదు ఇవి ఏమంటారో. కందిపప్పును వీటి నుంచే తయారు చేస్తారనే విషయాన్ని చెప్పాము. వీటిలో ఉన్న చెత్త అంతా మొదటగా అంతా వేరేసి గుత్తులు గుత్తులుగా ఉంటాయి ఇవి. కొన్ని తెంపేటప్పుడు వాటిని డివైడ్ చేసేసి ఆ గుత్తుల్లో నుంచి మంచిగా ఉడకడం కోసం వీటిని బొబ్బెర్లు అంటారు. పొడుగు పొడుగు వాటిని బొబ్బరికాయలు అంటారు. ఇలా గుత్తులు ఉన్న వాటిని డివైడ్ చేసుకొని ఒక పాత్ర తీసుకొని, మట్టి పాత్ర తీసుకున్నాం మేము, ఆ పాత్రలో వేసుకొని వీటన్నిటిని శుభ్రం కడిగేసి ఆ పాత్రలోకి తీసుకొని సరిపడా వాటర్ పోసేసి, మట్టి పాత్ర కాబట్టి కట్టెల పొయ్యి మీదనే ఉడికిచ్చాము వీటిని. కొంచెం మంట బాగా పెడితే ట్వంటీ మినిట్స్ లోపల ఉడికిపోతాయి ఇవి. ఇలా నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత సరిపడా ఉప్పు తీసుకొని వాటిలో వేసుకొని ఒకసారి గంటెతో ఒకసారి కలిసి లాస్ట్కి తిప్పితే ఇలా వస్తుంది. మామూలుగా మన ఎండు కందులు అయితే చారుగా కూడా వాడుకోవచ్చు, పచ్చి కాబట్టి వాడుకోలేము. ఆ స్మెల్లే చాలా బాగుంది. వర్షం వచ్చినప్పుడు మట్టి వాసన వస్తుంది కదా, ఉడకబెట్టినప్పుడు కూడా అట్లాంటి వాసన వస్తుంది. ఆ స్మెల్లే చాలా బాగుంది.
ఓకే మమ్మీ,
పాప తింటుంది, ఎలా ఉందో అడుగుదాం.
బాగున్నాయా?
కమ్మున్నాయా?
సూపర్ ఉన్నాయా? Okay, done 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 done.